తెలంగాణలో జరిగిన రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ హవా కొనసాగుతోంది. ఇవాళ 3,911 సర్పంచ్, 29,913 వార్డులకు పోలింగ్ జరిగింది. ఇందులో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు అధిక సంఖ్యలో విజయం సాధించారు. కాంగ్రెస్ మద్దతుతో 860 మందికి పైగా సర్పంచులు గెలుపొందారు. బీఆర్ఎస్ బలపరిచిన 280 మందికి పైగా సర్పంచులు విజయం సాధించగా, బీజేపీ బలపరిచిన 80 మందికి పైగా సర్పంచులు గెలుపొందారు. సర్పంచ్ స్థానాలతో పాటు వార్డులోని కాంగ్రెస్ అభ్యర్థులే ఆధిక్యం ప్రదర్శించారు. తెలంగాణలో జరిగిన రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ హవా కొనసాగుతోంది. ఇవాళ 3,911 సర్పంచ్, 29,913 వార్డులకు పోలింగ్ జరిగింది. ఇందులో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు అధిక సంఖ్యలో విజయం సాధించారు. కాంగ్రెస్ మద్దతుతో 860 మందికి పైగా సర్పంచులు గెలుపొందారు. బీఆర్ఎస్ బలపరిచిన 280 మందికి పైగా సర్పంచులు విజయం సాధించగా, బీజేపీ బలపరిచిన 80 మందికి పైగా సర్పంచులు గెలుపొందారు. సర్పంచ్ స్థానాలతో పాటు వార్డులోని కాంగ్రెస్ అభ్యర్థులే ఆధిక్యం ప్రదర్శించారు. తెలంగాణలో జరిగిన రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ హవా కొనసాగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి Khammam నుంచి దేవేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. దేవేందర్,
తెలంగాణ రాష్ట్రంలో రెండో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఉమ్మడి Khammam జిల్లాలో దాదాపు 299 గ్రామ పంచాయతీ స్థానాలకు ఈ రోజు పోలింగ్ అయితే జరిగింది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత కూడా ఓట్ల లెక్కింపు కార్యక్రమం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇటు Khammam జిల్లాలో దాదాపు 6 మండలాలు కలిపి కూడా 160 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అప్పటికి ఇందులో 183 గ్రామ పంచాయతీలో 20 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కాగా మిగిలిన 160 గ్రామ పంచాయతీలకు ఈ రోజు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు కూడా పోలింగ్ నడిచింది. ఇప్పుడు ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం కామేపల్లి, Khammam రూరల్, కూసుమంచి, ముదిగొండ, నేలకొండపల్లి, తిరుమలాయపాలెం ఈ 6 మండలాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ హోరాహోరీగా తలపడుతున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఇక్కడ కొన్ని చోట్ల స్వతంత్ర అభ్యర్థులు కూడా సర్పంచ్ గా గెలుపొందారు. కొన్ని చోట్ల సిపిఎం పార్టీ కూడా సర్పంచ్ స్థానాన్ని కైవసం చేస్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా ఇటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ హోరాహోరీగా తలపడుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని మేజర్ గ్రామ పంచాయతీ స్థానాలు కూడా గెలుచుకున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే గతంలో Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం ముజాహిదీపురం తండా నుంచి కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆక్రమణలకు ఆ దౌర్జన్యాలు చేస్తున్నారంటూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా ఆర్మీ రవి అనే యువకుడు గతంలో పురుగుల మందు తాగాడు. అతన్ని హాస్పిటల్లో చేర్పించి హాస్పిటల్లో ప్రాణాలతో తిరిగి వచ్చి ఇప్పుడు ముజాహిదీపురం తండా గ్రామ సర్పంచ్ స్థానానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో ఉన్నారు. అక్కడ భారీ ఉత్కంఠకైతే తెరదిందని చెప్పాలి. అక్కడ ఆర్మీ రవి అతను బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా 5 వార్డులు కైవసం చేసుకుని 136 ఓట్లతో సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన పరిస్థితిని అక్కడ చూసుకోవచ్చు. అంటే ఖచ్చితంగా అక్కడ కాంగ్రెస్ మార్క్స్ రాజకీయం చేయలేదని చెప్పేసి కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ సింపతి ఓట్లు పడ్డాయి. అక్కడ సింపతితోనే గెలిచాడని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆరోపిస్తుంటే ఇది భారీ విజయం అని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ అభ్యర్థులు కూడా చెప్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా 7 మండలాల్లో జరుగుతున్నాయి. అనపరెడ్డిపల్లి, అశ్వరావుపేట, చండ్రుగొండ, చెంచుపల్లి, దమ్మపేట, ములకలపల్లి, పాల్వంచ ఈ స్థానాల్లో కూడా దాదాపు దమ్మపేట మండలం, అశ్వరావుపేట ఆ మండలంలో దాదాపు కాంగ్రెస్ అభ్యర్థులు కూడా విజయ కేతనం ఎగురవేసే దిశగా ముందు అడుగులు వేస్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. దాదాపు ఒక్కొక్క గ్రామ పంచాయతీలో 8, 11, 12 వార్డులు అయితే ఉన్నాయి. ఇప్పటికే దాదాపు 7, 8 వార్డు కౌంటింగ్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. దాదాపు కొంత కాంగ్రెస్ అభ్యర్థులు కూడా అక్కడ గెలుపొందుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా ఒక 2 ఇండిపెండెంట్ స్థానాలు, అలాగే 2 సిపిఎం స్థానాలు, ఇంకా 8 బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ స్థానాలు కూడా కైవసం చేస్తుంది. సో పూర్తిగా కౌంటింగ్ ప్రక్రియ కొంత ఆలస్యం అవడంతో సర్పంచ్ అభ్యర్థుల విజయాన్ని కూడా కొంత అంటే కౌంటింగ్ లేట్ గా జరగడంతో ఎవరు గెలిచారనేది కూడా కొంత ప్రొలాంగ్ అయ్యే సమయం అయితే కనబడుతోంది. సాయంత్రం అంటే రాత్రి 9, 9:30 తర్వాత వరకు కూడా కౌంటింగ్ నడిచే పరిస్థితులు ఉండడంతో ఇప్పుడే అభ్యర్థులు ఎవరు విజయం సాధించారని కూడా పూర్తిగా చెప్పలేని పరిస్థితికి అయితే అక్కడ అవుతుందని చెప్పేసి కూడా ప్రొసీడింగ్ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే మొదటి విడత ఎన్నికల్లో ఏ విధంగా అయితే సర్పంచ్ ఓట్ల లెక్కింపులు ఏ విధంగా అయితే లేటుగా జరిగాయో ఇప్పుడు కూడా అదే ప్రాసెస్ లో జరుగుతున్నాయి. అంటే ఈ పోలింగ్ కేంద్రాలు ఏదైతే ఉన్నాయో అక్కడ ఎక్కువ రౌండ్లు అంటే టేబుల్స్ వేసుకునే స్థలం లేక దాదాపు 2, 3 మరీ ఎక్కువ అయితే 4 టేబుల్స్ మాత్రమే వేసుకొని ఒక్కొక్క రౌండ్ కి 4 టేబుల్స్ ప్రకారం కూడా ఓట్ల లెక్కింపు జరుగుతుంది. సో ఇక్కడ మనం ప్రస్తుతం Khammam రూరల్ మండలంలోని వి వెంకట
Right, okay, right, thanks for the updates Devender.